హాయ్ అండి, welcome to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏం తెలుసుకోబోతున్నారంటే, ఇల్లు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఫస్ట్ slab పడేంత వరకు ఏమేం ప్రాసెస్ ఉంటుంది, ఏం వర్క్స్ జరుగుతాయి, అదంతా క్లియర్గా చూడబోతున్నారనమాట. కొత్తగా ఇల్లు కట్టుకునే వారికి బాగా యూజ్ అవుతుంది. ఏమీ తెలియకుండా ఓన్లీ కాంట్రాక్టర్ల మీద డిపెండ్ అయ్యి కొందరు ఇల్లు కట్టుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకైతే బాగా యూస్ఫుల్గా ఉంటుంది. సో తప్పకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే భూమి నేల మన ఫ్లాట్ ఎక్కడ ఉంటుందో అక్కడ మొత్తం క్లీన్ చేసేసుకొని తర్వాత ముగ్గు పోయాలన్నమాట. మన ప్లాన్ ఉంటుంది కదా, ప్లాన్ బట్టి మేస్త్రీలే ఇలా ముగ్గు వేస్తారు. ఇల్లు ప్లాన్ను బట్టి ముగ్గు వేసి మనకి భీముల కోసం కిందకి తవ్వుతారనమాట. ముందుగా అయితే ఐరన్ తెప్పించుకొని ఇలా ఐరన్ అంతా ప్రిపేర్ చేయించుకోవాలి భీముల కోసం. అదంతా కూడా ముగ్గు వేసిన దగ్గర ఇంకా లోపలికి తవ్వుతారు. మనకి భీములు ఎక్కడ వస్తాయో అక్కడ లోపలికి త్రీ ఫీట్ అయినా ఉండాలి, మినిమం త్రీ ఫీట్ అయినా తవ్వ తవ్వించాలి. తర్వాత అలా వదిలేస్తే కొన్ని వాటర్ కూడా వచ్చాయన్నమాట. ఈ ప్రాసెస్ అంతా ముందు భూమి పూజ జరిగిన తర్వాత అన్నమాట. భూమి పూజ బోరు వేయడం అంతా జరిగిన తర్వాత ఇది స్టార్ట్ అవుతుంది. సో ముందుగా మీరు మంచి రోజు చూపించుకొని భూమి పూజ చేసి ఆ తర్వాత బోరు వేసేసుకొని ఆ తర్వాత ఈ వర్క్ అంతా స్టార్ట్ చేసుకోవాలి, ముగ్గు వేయడం అదంతా. చూసారు కదా, తవ్వినాక నెక్స్ట్ డేకి ఇంకా వాటర్ అనేవి వచ్చేస్తాయి. వాటర్ ఎక్కువ ఉంటే ఒకవేళ వాటిని బోరు పెట్టి తీసేస్తారనమాట. అక్కడక్కడ ఇలా రాళ్ళు వస్తే దానికి ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది, అది మనన్నే వేసుకోమని చెప్తారు. ఈ పునాది ఎంత బాగుంటే అంత బాగుంటుంది ఇల్లు. అందుకని ఈ పునాది దగ్గర అయితే మంచిగా ఇల్లు దగ్గరుండి కట్టించుకోవాలి. లోపలికి మూడు ఫీట్లు ఖచ్చితంగా తవ్వించుకోవాలి. ఇల్లు కట్టే అనుభవం లేకపోతే అంతే, ఇంకా పై పైన ఒక ఫీటు రెండు ఫీట్లు తవ్వేసి ఇంకా కానిచ్చేస్తారు బిల్డర్స్. సో అది మాత్రం దగ్గరుండి చూసుకోవాలి. తర్వాత ఈ వాటర్ అన్నీ తీసేసి ఇంకా కింద ఐరన్ అడ్డంగా పొడుగ్గా కట్టారు కదా బాక్సుల్లాగా, దాన్ని కింద వేస్తారనమాట. అది కింద వేసిన తర్వాత ఇసుక, కంకర మరియు సిమెంట్ ఈ మూడు కలిపిన దాన్ని దాని మీద పోస్తారు. కొద్దిగా పోసిన తర్వాత ఈ భీముల భీములను కూడా దాంట్లో నిల్చోపెట్టి ఇంకాస్త పోస్తారనమాట. ఐదారు ఇంచుల వరకు పోస్తారు దాన్ని, ఆ సిమెంట్ని.
చూసారు కదా, ఇలా పోస్తారు. చిన్న మిక్సర్ ఉంటుంది కదా, దాంట్లోనే కలుపుతారనమాట. ఇసుక, సిమెంట్ మరియు కంకర ఈ మూడు కలిపి కింద పోస్తున్నారు. చూసారు కదా, ఒకసారి పోయడం అయిన తర్వాత కింద మొత్తం సమానంగా పరిచేస్తారు వర్కర్స్ వెళ్ళి. కింద మంచిగా ఫినిషింగ్ చేసుకుంటారు. చూసారు కదా, భీమ్ల భీములు కూడా కూర్చోబెట్టి దానికి కట్టడానికి మంచిగా ఒక డబ్బాకారంలాగా కట్టుకుంటారు దాన్ని. అక్కడ నాలుగు దగ్గర దగ్గర ఉన్నాయి కదా భీములు, ఇవి లిఫ్ట్ అన్నమాట. కింద సిమెంట్ వేసిన తర్వాత మంచిగా నీళ్లు పట్టించాలి దానికి. ఈ భీమ్లకు వేసే రాడ్లు ఎంత మందం మీద అయితే అంత మంచిదన్నమాట. మేమైతే ఇక్కడ twelve mm four, sixteen mm four, twenty mm four అలా వేసుకున్నాము. ఈ సెంటరింగ్ వాళ్ళు వచ్చి ఇంకా ఈ డబ్బాలు కట్టుకుంటారు. వాటికి ఆయిల్ ఏదో పూస్తారు బ్లాక్ది, లోపలికి సిమెంట్కి దానికి అతుక్కోకుండా, తర్వాత తీసేటప్పుడు ఈజీగా అవ్వడానికి. తర్వాత ఇలా మంచిగా బాక్సులు ఫిట్ చేసేసుకుంటారు. ఆ తర్వాత మళ్ళీ సిమెంట్, ఇసుక, కంకర మూడు కలిపేసి దాంట్లో పోసేస్తారు.
సిమెంటు, ఇసుక, కంకర one is to two is to four రేషియోలో ఉండాలి. సో అలా కలుపుకొని ఇందులో పోస్తారు. ఇలా పోసిన తర్వాత మధ్య మధ్యలో గ్యాప్స్ ఏమీ రాకుండా వైబ్రేటర్ పెడతారు. దానివల్ల మధ్యలో ఏమైనా గ్యాప్ వచ్చినా, గాలి గ్యాప్ అలాంటివి ఏమైనా వచ్చినా, బబుల్స్ లాంటివి ఏమీ రాకుండా, చూసారు కదా వైబ్రేటర్ పెడుతున్నాడు, అలా పెడతారనమాట. హాఫ్ వరకు అయిన తర్వాత ఒకసారి, ఫుల్ అయిన తర్వాత ఒకసారి అలా పెడతారు. నెక్స్ట్ డే తీసేసి ఇంకా బాక్సెస్ అన్నీ వాటర్ పట్టుకోవడమే. వాటర్ మంచిగా పట్టుకోవాలి, ఇక్కడ కూడా మంచిగా ఆరుతున్న కొద్దీ పడితే చాలా మంచిది. లిఫ్ట్కి ఫోర్ పిల్లర్స్ ఉన్నాయి కదా, అక్కడ గోడ పెట్టేస్తున్నారు. లోపలికి త్రీ ఫీట్ బేస్మెంట్ లాగా ఉంది కదా, సో లోపలికంతా పెట్టాలి కాబట్టి లోపలంతా కట్టేసి ఫినిషింగ్ కూడా చేసేస్తారనమాట. సో గోడ కట్టిన తర్వాత వాటర్ పట్టాలి, దానికి కూడా వాటర్ పట్టేసి తర్వాత ప్లాస్టింగ్ చేస్తారు. ఈ రాళ్ళ గోడ ఏంటంటే ఈ లిఫ్ట్ వెనకాల ఏమీ రాలేదన్నమాట. ప్లింత్ బీము అటు ఇటు వేయడానికి మధ్యలో ఏమీ లేదు, సపోర్ట్ కోసం అక్కడ ఒకటి రాళ్ళ గోడలాగా పెట్టారనమాట. దూరం వచ్చాయి వెనకాల పిల్లర్స్ అనేవి, అందుకని అలా పెట్టారు. సో లిఫ్ట్ కూడా మంచిగా ప్లాస్టింగ్ కూడా చేసేసుకున్నారు లోపల బయట కూడా.
ఈ బీమ్లు లిఫ్ట్ కట్టడం అంతా అయింది కదా, ఇప్పుడు ఇంకా మట్టి పోయించాలి. త్రీ ఫీట్ లోపలికి తవ్వాం కదా, దాంట్లో పోయించాలి. ఇంకా హైట్ మనం ఎంత పెట్టుకోవాలనుకుంటున్నామో దాన్ని బట్టి కూడా మొత్తం పోయించుకొని మంచిగా లారీలతో తొక్కించాలి. ఇప్పుడు ఇంకా సంపు కడుతున్నారు, రెండు లాగా విడదీస్తున్నారనమాట. మిషన్ భగీరథ బోర్ వాటర్ అని సపరేట్గా కట్టుకోవడానికి ఇలా ప్లాన్ చేసాము. సో ముందుగా ఇంతకుముందు బేస్మెంట్ ఎలాగైతే వేసామో అలాగే కడుతున్నారు కింద నుంచి. ఈ క్లిప్స్ చూస్తే మీకు అర్థమయ్యే ఉండాలి. కింద మంచిగా సిమెంట్ కంకర ఇసుక అది పోసేసిన తర్వాత మన స్టీల్ అనేది పెట్టేసుకొని తర్వాత మళ్ళీ సేమ్ బాక్సులు పెట్టేసుకొని దాంట్లో పోసేస్తున్నారనమాట. త్రీ ఫీట్ ఒకసారి పోసేసుకొని మళ్ళీ నెక్స్ట్ డేకి కిందవి తీసేసి పైన పెట్టేసుకొని మళ్ళీ త్రీ ఫీట్ పోస్తున్నారు. అలా చూసారు కదా. సో ఒక రోజు ఉంచితే సరిపోతుంది. ఆ బాక్సులు ఫిట్ చేసుకున్న తర్వాత అలా పెట్టేసుకున్నారు. తర్వాత ఇంకా వెనకాల ప్రహరీ గోడకు తవ్వారు, ఇందాక చూసారు కదా. ఈ సంపు కట్టే కార్యక్రమం జరుగుతుండగానే ఇటు సైడ్ ఈ పని కూడా చేసేసుకోవాలి మనం. కింద మంచిగా చదును చేయించుకోవడం, వాటర్ పట్టించుకోవడం, బాగా వాటర్ ఎంత పడితే అంత బెటర్ అనమాట. వాటర్ మంచిగా పట్టించాలి. వాటర్ పడుతున్న పట్టినప్పుడు అవి ఇంకా ఇనకడం ఆగిపోయిన తర్వాత ఒకసారి గడ్డపారతో మంచిగా అక్కడక్కడ హోల్స్ చేస్తూ ఉంటే ఇంకా ఏమైనా వెళ్ళేది ఉంటే వెళ్తాయన్నమాట. అప్పుడు మనకి మట్టి గ్యాప్స్ లేకుండా మొత్తం కింద మంచిగా పునాది మంచిగా ఏర్పడుతుంది. అందుకని వాటర్ అయితే మంచిగా పట్టాలి. ఒక త్రీ డేస్ అయినా మంచిగా వాటర్ పట్టుకోవాలి. ఎప్పుడు గ్యాప్ ఉంచకుండా పొద్దున, మధ్యాహ్నం, ఈవినింగ్, రాత్రి అలా పడుతూనే ఉండాలన్నమాట. ఎంత పడితే అంత మంచిది. వాటర్ ఇంకా ఇంకి పో పోవట్లేదు, ఆగిపోయింది ఇంకడం అని అనుకున్నప్పుడు ఆపేయాలన్నమాట. అలా అయితే మంచిగా ఉంటుంది. చూసారు కదా ఎలా బురద బురదలాగా అయిపోయిందో. ఇలా అవ్వాలి మంచిగా. చూసారు కదా ఇక్కడ వాటర్ పడుతూ మంచిగా గడ్డపారతో కిందకి హోల్స్ చేస్తూ ఉన్నాడు. అక్కడక్కడ అలా మొత్తం చేపించాలి. మన ఫ్లాట్ ఎంతైతే ఉందో అంత. అలా అయితే మంచిగా వాటర్ మొత్తం కిందకి వెళ్ళి గ్యాప్స్ ఏమైనా ఉంటే, మట్టి ఎక్కడైనా వెళ్ళకుండా గ్యాప్ ఏమైనా ఉంటే అంతా వెళ్తుందన్నమాట మట్టి. మంచిగా ఇలా చదును చేయడం, వాటర్ పట్టడం అయితే బాగా మంచిగా చేసుకోవాలి. వెనకాల ప్రహరీ గోడకు ఇలా చేయడం తర్వాత కుదరదు కాబట్టి ముందుగానే తవ్వి ఇలా మున్ రాళ్ళు వేసేసి తర్వాత ఇసుక సిమెంట్ కలిపింది వేసేసి పెడుతున్నారనమాట. తర్వాత ఇంకా ప్లింత్ బీమ్లు వేస్తున్నారు. ప్లింత్ బీమ్లు అంటే అడ్డంగా వేసే బీమ్లు అన్నమాట. ఇవి మన ప్లానింగ్ ఉంటుంది కదా, దాన్ని బట్టి వేస్తారు. రూమ్లో ఎంత సైజు రావాలో దాన్ని బట్టి ఈ బీమ్లు అనేవి వేస్తూ ఉంటారనమాట. మంచిగా ఈ బీమ్లు వేసి వాటికి సెంటరింగ్ వాళ్ళు ఇలా డబ్బాలు కడతారు. ఇలా కట్టడం అయిన తర్వాత ఇంతకుముందు లాగానే మంచిగా సిమెంట్, ఇసుక, కంకర అన్నీ కలిపి పోసేస్తారు. నెక్స్ట్ డేకి తీసేసి మంచిగా వాటర్ పట్టుకోవాలి వాటికి కూడా. తీసేసిన తర్వాత చూసారు కదా ఎలా ఉందో. ఇప్పుడు ఇంకా సంప్కి ప్లాస్టరింగ్ చేసేసుకుంటున్నారు. ఈ ప్లింత్ బీమ్లు కూడా త్రీ ఫోర్ డేస్ మంచిగా తడపాలి వాటర్తో. అది తడుపుతుండగా మధ్యలో మనకి గ్యాప్ వస్తుంది కదా, అప్పుడే మనం టర్ టర్మైట్ ఫ్రీది మందు వేసుకొని ఇందులో పోయించుకోవాలి. వాటర్లో కలిపేసుకొని మంచిగా మొత్తం పట్టిస్తే మనకి కింద చెదలు అలాంటివి ఏమీ మన ఇంటికి రాకుండా చూసుకుంటుంది అది. ఇదైతే కంపల్సరీ చేయించుకోవాలి. ఈ మధ్య ఈ చెదలు అనేది బాగా చూస్తున్నాం కదా. సో అలా అయిపోయిన తర్వాత ఇంకా సెంటరింగ్ వాళ్ళు వచ్చి బీమ్లకు కట్టేసి ఇంకా సిమెంట్ పోసేసి ముందులాగానే బీమ్లు నెక్స్ట్ డేకి తీసేసుకొని ఇలా మంచిగా సంచులు కప్పుకోవాలి. వీటికి వాటర్ బాగా పట్టించాలి, ఎప్పుడు పదన ఉండేలాగా చూసుకోవాలి. అలా అయితే బాగుంటుందన్నమాట. మంచిగా తడపాలి వీటిని. క్యూరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. తర్వాత ఇంకా సిమెంట్ ఇసుక కలిపేసుకొని ఫ్లాట్ అంతా పోసేసుకోవాలి. పోసుకొని అక్కడ గుద్దేది ఉంది చూసారా, దాంతో మంచిగా కిందకి ప్రెస్ అయ్యేలాగా మంచిగా గుద్దేస్తారు. తర్వాత ఇంకా పైకి ఎక్కడానికి స్టెప్స్ కట్టుకోవాలి కాబట్టి ఆ స్టెప్స్ కోసం సెంటరింగ్ వాళ్ళు పెట్టేశారు చూసారు కదా. కింద ఐరన్తో పెట్టేసుకొని తర్వాత బాక్సుల్లాగా పెట్టేస్తున్నారు స్టెప్స్ కోసం. ఆ తర్వాత ఇంకా పైన కూడా పెడతారు సెంటరింగ్ వాళ్ళే. ఇవన్నీ కట్టెలన్నీ తెచ్చుకున్నారు చూసారు కదా, ఆయిల్ పూసుకుంటున్నారు, స్టెప్స్ పెట్టారు. ఇప్పుడు ఇంకా పైకి కూడా కడుతున్నారు. ఈ బీమ్లను ప్లింత్ బీమ్ బీమ్లను ఆధారంగా చేసుకొని కట్టి ప్లింత్ బీమ్లు కూడా కింద ఎక్కడెక్కడైతే వచ్చాయో అలాగే పైన కూడా వచ్చేలాగా కడతారనమాట.
ఇలా డబ్బాలు కొట్టేస్తారు. కింద చూసారు కదా, స్టెప్స్కి కూడా మంచిగా ఐరన్ పెట్టేస్తున్నారు. ఐరన్ పెట్టేసి దానిలో సిమెంట్, కంకర, ఇసుక కలిపింది పోసేస్తారు. ఇంకా అది ముందుగా చేసేసుకుంటే పైకి ఎక్కడానికి ఈజీగా అవుతుంది కదా వర్కర్స్కి, అందుకని అది ముందు రోజే చేస్తారు. ఇది slab వేయడానికి ముందే చేసేస్తారనమాట. ముందు ఒక టూ డేస్ ముందే చేసేసుకుంటారు అది. ఇది కొట్టడానికి ఐర వైర్ అంతా పెట్టడానికి ఐరన్ అంతా ఇంకా టూ త్రీ డేస్ టైం పడుతుంది కాబట్టి ఆలోపు ఆ మెట్లు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. చూసారు కదా, మెట్లు ఒక రోజు పోసిన తర్వాత ఇంకొక డేకి అవి తీసేస్తారు కాబట్టి బాక్సెస్ పైనవి తీసేస్తారు. కింద కూడా ఒక బాక్స్ ఉంటుంది, అది మాత్రం ఫిఫ్టీన్ డేస్ ఉంచేస్తారు. సో అది తీసేసుకొని మనకి పైకి ఎక్కడానికి ఉంటుంది. చూసారు కదా బాక్సులు ఎలా కొట్టారో మొత్తం అంతా కొట్టేస్తారు ఆయిల్ అప్లై చేసేసుకొని. ఆ తర్వాత ఇంకా ఐరన్ పెట్టేస్తారు. ఈ అడ్డంగా ఉన్నవి ప్లింత్ బీమ్లు కింద ఎలా అయితే వచ్చాయో పైన కూడా అలాగే పెడతారు. తర్వాత ఇంకా మధ్యలో కూడా మొత్తం అంతా ఐరన్వి పెట్టేస్తారు. మన బాక్సులు బాక్సులాగా కింద ఇంతకుముందు చూసాం కదా, బేస్మెంట్లో వేసినట్టు అండ్ సంప్లో వేసినట్టు వేస్తారు. చూసారు కదా, కింద అయితే ఇలా ఉంటుంది మొత్తం అదంతా కట్టుకున్నాక. పైనకి డబ్బాలు కొట్టుకున్నారు కదా, ఈ కట్టెలు పెట్టి వాటి ఆధారంతో పైకి కొడతారు. బాక్సులాగా కడుతున్నారు కదా, ఇవన్నీ కూడా మంచిగా కట్ చేసుకొని సలాక మొత్తం కట్ చేసుకొని పైకి తెచ్చుకొని చాక్ పీస్తో సైజ్ ఎంత రావాలనేది అక్కడక్కడ మార్క్ చేసుకున్నారు చూసారు కదా. అలా మార్క్ చేసుకొని సన్న వైర్లతో కట్టేసుకుంటారు బాక్సుల్లాగా వచ్చేలాగా. ఫ్లాట్ మొత్తం కూడా ఇలాగే చేసుకుంటారు. ఇప్పుడు ఇంకా slab వేయడానికి సిద్ధమైనట్లే. ముందుగా అయితే మనం పైనుంచి స్లాబ్లోంచి పైపులు అయితే వేసుకోవాలి. కరెంటు వైర్లకు సంబంధించినవి, ఫ్యాన్కి, ఫాల్ సీలింగ్ లైట్స్ ఏమైనా ఉంటే వాటికి పైనుంచే రావాలి కాబట్టి వైర్ కనెక్షన్ అంతా కూడా పైన పైపులు అనేవి వేస్తారు. చూస్తున్నారు కదా, పైనుంచి పైపులు వేశారు, మన ఐరన్ కింద నుండి వచ్చేలాగా వేశారు. ఆ తర్వాత ఇంకా slab వేసుకోవడానికి రెడీ అయిపోయినట్టే. ఇక్కడ ఆర్ఎంసీ slab వేస్తున్నాం మేము, దానికి సంబంధించిందే ఇది. సో ఎంత పడుతుంది అనేది ఇంజనీరు పెట్టిస్తే మన మా బిల్డరే వేసిచ్చాడు. అది వాటికి ఆర్ఎంసీ తెప్పించాడనమాట.
ఆర్ఎంసీ వేస్తే ఏంటంటే టూ అవర్స్లో మొత్తం slab అంతా రెడీ అయిపోతుంది. మంచిగా పైనుంచి ఇలా పైపులోంచి పోస్తూ ఉంటారు. ఒక పక్కన పోస్తూ ఉంటే ఇంకొక పక్కన వర్కర్స్ మంచిగా ఇలా లాగుతూ ఉంటారనమాట. దాన్ని ఎప్పటికప్పుడు ఇలా కరెక్ట్గా లాగుతూ ఫినిషింగ్ చేస్తూ ఉండాలి, లేదంటే గట్టి పడిపోతుంది త్వరగానే. కొంచెం వాటర్ ఎక్కువగానే కలుపుతారు దీంట్లో. కలపడం వల్ల మంచిగా slab అనేది ఫినిషింగ్ నీట్గా వస్తుందన్నమాట. అండ్ లాగడానికి, కింద చదును చేయడానికి కూడా ఈజీ అవుతుంది వర్కర్స్కి కూడా. మరీ ఎక్కువగా ఉండకుండా కూడా చూసుకోవాలి. మనకు ఎంత వాటర్ కావాలో అంతే వేసుకోవాలి. ఎక్కువైనా కూడా ప్రాబ్లమ్ అవుతుంది, మధ్యలో గ్యాప్స్ లాగా వస్తుంది. సో దీనికి కూడా మంచిగా మధ్య మధ్యలో వైబ్రేటర్ పెడతారు. ఈ slab అనేది ఫైవ్ ఇంచెస్ వేస్తారు. ఫైవ్ ఇంచెస్ది ఒకటి పుల్ల ఉంటుంది, దాన్ని చూసుకుంటూ చెక్ చేసుకుంటూ అక్కడ ఒకతను ఉన్నాడు కదా, పుల్లతో కిందకి ప్రెస్ చేస్తూ తాపీతో ఎక్కువ ఉన్న దగ్గర అనేస్తున్నాడు, చూసారు కదా. ఇంకొక పక్క ఇంకొక అతను వైబ్రేటర్తో అనేస్తున్నాడు అక్కడక్కడ. ఈ భీములలో అయితే మంచిగా అనాలి. వింటున్నారు కదా, అది వైబ్రేటర్ సౌండ్ అన్నమాట. లోపలికి మంచిగా గ్యాప్స్ ఏమీ లేకుండా గాలి కొడుతుందన్నమాట. అది గాలి వెళ్ళి గ్యాప్స్ ఏమీ లేకుండా సిమెంట్ మొత్తం వెళ్తుంది. slab మొత్తం అయ్యేంత వరకు ఇదే ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఇది కూడా మనం దగ్గర నుంచి చూసుకుంటే బెటర్. దగ్గరుండి ఐదు ఇంచులు కరెక్ట్గా వేస్తున్నారా slab అనేది చూసుకుంటే బెటర్ అనమాట. ఆర్ఎంసీఏ కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, అవి కరెక్ట్గా మిక్స్ చేసుకొని తెస్తారు. అండ్ దానికి టెస్టింగ్ కూడా చేస్తారు. మనకి ఇక్కడికి తెచ్చిన తర్వాత కింద బాక్సుల్లాగా పెట్టి ఆ బాక్సుల్లో పోస్తారు. ఏదో ఒక దాంట్లోది ఏదో ఒక వెహికల్లోది పోసి దాంట్లో బాక్సుల్లో పోసిన తర్వాత నెక్స్ట్ డే వాటిని టెస్ట్కి తీసుకెళ్తారు. ఆ టెస్ట్కి తీసుకెళ్ళిన రిజల్ట్ కూడా మనకు పంపిస్తారనమాట. అంతా బాగానే ఉంటుంది. కలపడం ప్రాసెస్ మొత్తం బాగానే జరుగుతుంది. మా బిల్డర్ అయితే ఏమన్నాడంటే, వర్కర్స్ ఇంత మంచిగా కలపలేరు, ఇంకా కొందరు కలిపి పోసుకోవడమే ఇష్టపడతారు కానీ ఇంత కలపలేరు, ఇదైతేనే బెటర్ అని అన్నాడు. సో slab ప్రాసెస్ అంతా ఇదన్నమాట. slab మొత్తం వేసి వేయడం అయిపోయిన తర్వాత ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత వాటర్ పట్టాలి. మంచిగా ఆరిన తర్వాత.
ఒకవేళ మధ్యాహ్నం ట్వెల్వ్ వన్ లోపు వేసేస్తే నైట్కి పట్టుకోవచ్చు, సిక్స్ తర్వాత ఇంకా పట్టుకోవచ్చు అనమాట వాటర్. ఒకవేళ లేటు వేస్తే, మధ్యాహ్నం తర్వాత వేస్తే ఇంకా నెక్స్ట్ డేనే పట్టుకోవాల్సి ఉంటుంది. వాటర్ మాత్రం మంచిగా వెంటనే చూసుకుంటూ ఆరిన తర్వాత పట్టుకోవాలి. చూసారు కదా, టెస్టింగ్ కోసం బాక్సుల్లో వేస్తారని చెప్పాను కదా, అదే అన్నమాట. ఇలా గట్లలాగా నెక్స్ట్ డే కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత దాంట్లో వాటర్ ఫిల్ చేసి పెట్టుకోవాలి. ఎప్పుడు వాటర్ అనేది డ్రై అవ్వకుండా చూసుకోవాలి. మెట్లు కూడా మంచిగా వాటర్ పట్టుకుంటూ ఉండాలి ఎప్పుడు. తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇది విప్పతా విప్పుతారు. ఇంకా సెంటరింగ్ వాళ్ళే వచ్చి విప్పుతారు. చూస్తున్నారు కదా, జాగ్రత్తగా ఒక్కొక్కటిగా లాగుతూ ఉండాలి. దీనికి కూడా ఒక రోజంతా పడుతుంది మొత్తం విప్పడానికి కూడా. సో ఆ బాక్సుల్లో వేసినవి ఇలా ఏవో నెంబర్స్ రాసి టెస్టింగ్ రిపోర్ట్స్ అయితే మనకు పంపిస్తారు. చూసారు కదా, ఈ రిపోర్ట్స్ ఎలా వస్తే మంచిది ఏంటి అనేది ఒకవేళ అర్థం కాకపోతే కనుక గూగుల్లో సెర్చ్ చేసుకొని తెలుసుకోవచ్చు. ఒక త్రీ ఫోర్ డేస్ అన్నా మంచిగా వాటర్ పట్టుకోవాలి. వాటర్ ఇంకా కిందకి ఇంకట్లేదు అనేంత వరకు పట్టుకోవాలి. సో ఇదన్నమాట వీడియో. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe for more videos.